నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో తెలుగు తోట 5కి సంబంధించిన పాఠ్యాంశాలన్నింటినీ 3 వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశ వివరణ, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణం, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను కూడా ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం మన మూడో పాఠం కొండవాగును చూద్దాం. చిత్రంలో చూడండి, ఏమేం కనిపిస్తున్నాయి? ఒక విహారయాత్రకు వెళ్లే బస్సు ఉంది. ఆ బస్సులో కొంతమంది విద్యార్థులు కూర్చొని ఉన్నారు. ఆ బస్సుకు అడ్డంగా ఏమొచ్చాయమ్మా? మేకలు వచ్చాయి. ఒక కుక్క కూడా ఉంది చూడండి. అడ్డంగా వస్తే ఆ బస్సు ఆగింది మాట. అక్కడ ఆ మేకల్ని తోలుకు వెళ్లే మేకల కాపరి, అతని కూతురు కూడా ఈ చిత్రంలో మనకు కనపడుతున్నారు. మీరు చేసిన ఒక ప్రయాణం గురించి చెప్పమని కూడా అడుగుతున్నాడు. మీరు ఏదన్నా ఊరు ప్రయాణం చేసుంటారు కదా, ఆ ప్రయాణం ఎలా చేశారు? బస్సులో వెళ్ళారా, రైల్లో వెళ్ళారా, మరి కారులో వెళ్ళారా, ఎలా వెళ్ళారో చెప్పండి. అక్కడ ఏమేం చూశారు, అక్కడ ఏమేం కొనుక్కున్నారు, ఇలాంటి వివరాలన్నీ మీరు చెప్పవలసి ఉంటుంది. కవి పరిచయం. చెరుకుపల్లి జమదగ్ని శర్మ. ఈయన కాలము 1920 నుంచి 1986 వరకు. చెరుకుపల్లి జమదగ్ని శర్మ కవి, కథకుడు. జమదగ్ని అనే కలం పేరుతో రచనలు చేశారు. మహోదయం, చిలకా గోరింక, అన్నదమ్ములు, ధర్మ దీక్ష మొదలైనవి వీరి రచనలు. పిల్లల మనస్తత్వ చిత్రణ ప్రధానంగా కథలు రాశారు. 14వ పేజీ చూడండి అమ్మా. ఇక్కడ ఈ కథ అంతా ఎలా ఉందమ్మా? ఒక స్నేహితుడు మరొక స్నేహితుడికి ఉత్తరం రాసినట్టుగా ఉంది మాట. ఆ ఉత్తరంలోని విశేషాలన్నీ ఇప్పుడు మనం చూద్దాం. ప్రియమైన వెంకట్, నేను క్షేమంగా ఉన్నాను. నువ్వు, మన స్నేహితులు రహీం, డేవిడ్ ఎలా ఉన్నారు? నేను మొన్న దసరా సెలవులకు రామం వాళ్ళ ఊరు వెళ్ళాను. వాళ్ళ ఊరు నాకు భలే నచ్చింది. ఆ ఊరి విశేషాలు నీతో చెప్పకుండా ఉండలేను. ఒక స్నేహితుడికి ఇంకొక స్నేహితుడు ఉత్తరం రాశాడమ్మా. ఏం రాశాడు? మీరు ఎలా ఉన్నారు, మన స్నేహితులు ఎలా ఉన్నారు అని అడుగుతూ, మొన్న నేను దసరా సెలవులు ఇచ్చారు కదా, అప్పుడు రామం వాళ్ళ ఊరు వెళ్ళాను. ఇంకో స్నేహితుడు ఉన్నట్ట రామం అని, వాళ్ళ ఊరు వెళ్ళాట. అక్కడ భలేగా ఉంది ఆ ఊరు, నాకు చాలా నచ్చింది, అక్కడ విశేషాలు మీతో చెప్తానుండు అని అంటున్నాడు.
నేను, రామం, సూర్య ఆ రోజు మధ్యాహ్నం ఊరి పరిసరాలు చూడడానికి వెళ్ళాము. ఆ ఊరు చుట్టూ రకరకాల కొండలు, వాగులు, పచ్చని చెట్లు ఉన్నాయి. ఆ ఊరికి ఆనుకుని ఒక ఊట వాగు పారుతోంది. ఆ ఊరి వాళ్ళు దానిని కామధేనువుగా భావిస్తారు. దాని వెంబడి కొంత దూరం ఇసుక మేట వేసి లంకలా ఏర్పడింది. చుట్టూరా బిలబిలమంటూ నీళ్లు పారుతుంటే అక్కడ కాసేపు ఆనందంగా కూర్చున్నాం. అక్కడ కూర్చున్నంతసేపు ఆ వాగు ఎక్కడ పుట్టింది, అక్కడికి ఎలా వెళ్ళడం అని ఆలోచనలు కలిగాయి. వెంటనే ఈ వాగు పుట్టిన చోటు ఎంత దూరం అని రామంని అడిగాను. కొంచెం దూరమే కానీ వెళ్ళవచ్చు అన్నాడు. సరే వెళ్దామని అందరం బయలుదేరాం. ఇక్కడ నేను అంటే ఈ ఉత్తరం రాసే అబ్బాయి, ఆ అబ్బాయి ఇద్దరు స్నేహితులు. ఎవరమ్మా వాళ్ళు? రామం, సూర్య. ముగ్గురు కలిసి ఏం చేశారటంటే ఒకరోజు మధ్యాహ్నం ఊరు పరిసరాలు, పరిసరాలు అంటే చుట్టుపక్కల ప్రాంతాలు చూడటానికి వెళ్ళారట. ఆ ఊరు చుట్టూ ఎలా ఉందిట? పెద్ద పెద్ద కొండలున్నాయట, వాగులున్నాయట, పచ్చని చెట్లు ఉన్నాయట. ఆ ఊరిని ఆనుకొని ఒక ఊట వాగు ఉందిట. ఊట వాగు అంటే అక్కడే నీళ్లు ఊరుతూ ఉంటాయన్నమాట. అలాంటి వాగు కూడా అక్కడ ఉందిట. ఆ ఊరి వాళ్ళు దాన్ని ఏమనుకుంటారట? కామధేనువుగా భావిస్తారట. కామధేనువు అంటే కోరిన వరాలని ఇచ్చేది. ఆ ఊట వాగు కూడా ఎన్ని నీళ్లు కావాలంటే అన్ని ఇస్తూ ఉంటుంది మాట. అందుకని దాన్ని కూడా వీళ్ళు కామధేనువుగా భావిస్తూ ఉంటారు. దాని వెంబడి కొంత దూరం వెళ్ళేసరికి ఏముందిట? ఇసుక మేట వేసి లంకలాగా ఏర్పడిందిట. ఆ వాగు పక్కనే ఏమైంది? ఇసుకంతా కూడా ఒక పెద్ద దిబ్బలాగా ఏర్పడి ఒక లంకలాగా ఏర్పడిందిట. లంక అంటే ఏంటి? చుట్టూ నీళ్లుంటాయి, మధ్యలో ఇసుక దిబ్బ ఉంటుంది, దాన్ని లంక అంటారు. అలా ఏర్పడిందిట. చుట్టూరా బిలబిలామంటూ నీళ్లు పారుతుంటే అక్కడ కాసేపు ఆనందంగా కూర్చున్నాం. ఏం చేశారట వీళ్ళందరూ? హాయిగా చుట్టూ నీళ్లు పారుతున్నాయి, మధ్యలో ఇసుక దిబ్బ ఉంది, దాని మీద కూర్చుని బాగా ఆడుకున్నారట. అక్కడ కూర్చున్నంతసేపు ఆ వాగు ఎక్కడ పుట్టింది, అక్కడికి ఎలా వెళ్ళటం అనే ఆలోచనలే వస్తున్నాయి అబ్బాయికి. వెంటనే రామం వాళ్ళ ఊరు కదా, అందుకని రామాన్ని అడిగాడు. రామం రామం, ఈ వాగు ఎక్కడ పుట్టింది, అక్కడికి మనం వెళ్ళగలమా, ఎంత దూరం ఉంటుంది అది అని అడిగాట. కొంచెం దూరమే కానీ వెళ్ళొచ్చని రామం చెప్పాడట. సరే అయితే వెళ్ళి చూద్దాము అని ముగ్గురు బయలుదేరారు. అదంతా మిట్ట పల్లాల దారి.
అలాంటి చోట నడిచే అలవాటు నాకు లేదు. అలా ఒక అరగంట నడిచాం. అక్కడ కొండ మీద నుండి జాలువారుతున్న బోలెడన్ని నీటిపాయలున్నాయి. అలా ముందుకు వెళ్ళాం. అక్కడ ఆ గుట్టల్లో ఉన్నది ఒక నీటి బుగ్గ. అక్కడ నుండి నీళ్లు బయలుదేరి ఇలా పాయలుగా వస్తున్నాయి. అవి కొన్ని పారుతున్నాయి, కొన్ని నృత్యం చేస్తున్నాయి, కొన్ని పాము నడకలు నడుస్తున్నాయి, కొన్ని బుసబుసా పొంగుతున్నాయి. ఇవన్నీ వచ్చి ఏకమై వాగుగా మారి ముందుకు పోతున్నాయి. వీళ్ళు ఆ వాగు దగ్గరికి వెళ్దాం అనుకున్నారు కదమ్మా. ఆ దారంతా ఎలా ఉందిట? మిట్ట పల్లాలుగా, అంటే ఎత్తు పల్లాలుగా ఉందిట. అలా నడిచే అలవాటు ఈ అబ్బాయికి లేదు. మెల్లిగా నడిచారన్నమాట. అలా నడిచేసరికి అరగంట సేపు పట్టింది వాళ్ళు అక్కడ చేరటానికి. అక్కడ ఏమైందిట? కొండ మీద నుంచి బోల్డ్ జాలు వారుతున్న బోలెడన్ని నీటి పాయలు ఉన్నాయట. నీటి పాయలు అంటే ఏంటి? ఒక దారగా పడుతున్నాయి అన్నమాట. ఒక దార పడుతుంది, ఆ పక్కన కొంచెం ఖాళీ ఉండి ఇంకో దార పడుతుంది, దానికి కొంచెం ఖాళీ ఉండి ఇంకో దార పడుతుంది. అవి చూడటానికి పాయలు పాయలుగా కనపడుతూ ఉంటాయి. అలాంటి పాయలు కనిపించాయట. అక్కడ ఒక గుట్టలో ఉన్నదిట ఈ నీటి బుగ్గ. నీటి బుగ్గ అంటే నీరు ఊరేటువంటి ప్రదేశం అన్నమాట. ఓ పెద్ద గుట్ట ఉందిట, ఆ గుట్ట మీద ఇది ఉందిట. అక్కడి నుండి నీళ్లు బయలుదేరి ఇలా పాయలుగా వస్తున్నాయి. అక్కడి నుంచి ఆ గుట్ట మీద ఆ నీళ్లు ఊరుతున్నాయి. అక్కడి నుంచి పాయలుగా కిందకి వస్తున్నాయి అన్నమాట. అవి ఎలా ఉన్నాయటమ్మా? కొన్ని పాయలేమో అవి నృత్యం చేస్తున్నట్టుగా ఉన్నాయట, కొన్నేమో పారుతున్నాయట, కొన్ని పాము నడకల్లాగా ఉన్నాయటమ్మా. పాము నడకలంటే అవి వంకర టింకరగా నడుస్తుంది కదా పాము, అలా ఉన్నాయట. కొన్నేమో బుసబుసా పొంగుతున్నాయట, అంటే పైనుంచి పడి కింద నురుగులు వచ్చేటట్టుగా పొంగుతున్నాయన్నమాట, పొంగిపోతున్నాయి. ఇవన్నీ వచ్చి అన్ని కలిసి పాయలు ఎలా ఏర్పడుతున్నాయి? ఒక వాగులాగా మారి ముందుకెళ్ళిపోతున్నాయి. అలా అలా ఆ వాగు ఆ ఊరి పక్క నుంచి ప్రవహిస్తోంది మాట. అక్కడి ఒక బండ మీద కూర్చున్నాం. సింహాసనం లాంటి ఆ బండ మీద కూర్చొని చూస్తుంటే సూర్యకాంతి పడి ఆ పాయలన్నీ తళతళా మెరుస్తూ కనిపించాయి. బిలబిలామంటూ అవి పారుతుంటే నాకు భలే ముచ్చటేసింది. ఆ ఉత్సాహంతో ఆ విశాల బండ మీద పడి గెంతుతూ మేమే రాజులం అంటూ గోల చేశాం. అప్పటికే మేము వచ్చి చాలాసేపయింది. సంధ్యవేళ కావస్తోంది. అయితే ఏం, కొండ మీద వెలుగు బాగానే ఉంది. ఏమైందిటమ్మా? ఆ బండ మీదకెళ్ళి కూర్చున్నారట వీళ్ళు. కూర్చునేసరికి అదొక సింహాసనంలాగా ఉందిట ఆ బండ. దాని మీద ఎక్కి కూర్చొని వీళ్ళు ఏమనుకున్నారు? మేమే రాజులము ఈ గుట్టకి అనుకొని మేము రాజులం మేము రాజులం నడుచుకుంటూ ఆడుకున్నారట. వీళ్ళు వచ్చి చాలాసేపు అయింది అక్కడికి వచ్చి. సంధ్య వేళ అవుతుంది, అంటే సాయంత్రం అవుతోందిట. అయినా కూడా ఎండాకాలం కదా, అందుకని కొండ మీద వెలుగు బాగానే ఉందిట.
వేసవి పొద్దు కదా, గంటసేపు కూర్చోవచ్చు అనుకున్నాం. నా మటుకు నాకు అక్కడ నుండి కదలాలని అనిపించలేదు. అలా చుట్టూ చూస్తూనే కూర్చున్నాను. ఏమైందిట? అబ్బా ఇంకా ఎండాకాలమే కదా, చాలాసేపు లైటింగ్ ఉంటుందిలే, ఇంకో గంట సేపు కూర్చొని వెళ్దామని అనుకున్నారట అందరూ. అసలు అక్కడి నుంచి రావాలనిపించట్లేదుట. ఎందుకని? హాయిగా నీళ్లు, చుట్టూ చల్లని గాలి, ఆ వాతావరణం చూసేసరికి అస్సలు రావాలని వీళ్ళకి అనిపించలేదు. అక్కడి నుండి చూస్తుంటే ఆ ప్రదేశం అంతా వివిధ రంగుల్లో తయారు చేసిన దేశ పటంలా కనిపిస్తోంది. కాలిదార్లు, వాగులు, రోడ్లు అంతకంతకు వెడల్పై గీతల్లా కనిపిస్తున్నాయి. అక్కడి నుంచి చూస్తుంటే ఎలా ఉందిటమ్మా మిగతా ప్రదేశం? వీళ్ళు ఎత్తుగా గుట్ట మీద ఉన్నారు కదా, అక్కడి నుంచి చూస్తుంటే రంగురంగులుగా వేసినటువంటి దేశ పటంలాగా ఉందిట. అక్కడ కాలిదారులు, వాగులు, రోడ్లు ఉన్నాయి కదా, ఆ రోడ్లన్నీ ముందుకెళ్ళిన కొద్దీ వెడల్పుగా అయిపోతున్నాయి అన్నమాట. అందుకని అవన్నీ కూడా గీతల్లాగా కనిపిస్తున్నాయి పైనుంచి చూస్తే. దూరాన ఉన్న ఇళ్లన్నీ కొండపల్లి బొమ్మల్లా ఉన్నాయి. ఆ ఎత్తు మీద నుంచి చూస్తే ఎటు చూసినా ప్రకృతి సౌందర్యమే కనిపిస్తోంది. అంత పైన ఎత్తుగా కొండ మీద నుంచొని ఉన్నారు కదమ్మా గుట్ట మీద, అక్కడి నుంచి చూస్తే కింద ఊళ్ళో ఉన్న ఇళ్ళన్నీ ఎలా కనిపిస్తున్నాయట? చిన్న చిన్న బొమ్మల్లాగా కనిపిస్తున్నాయట. ఎటు చూసినా ప్రకృతి సౌందర్యమే. ఎందుకని చెట్లు, వాగులు, ఇళ్ళు, రోడ్లు అన్నీ కూడా చూడటానికి చాలా అందంగా ఉన్నాయట. ఈ నేల ఇంత అందంగా ఉంది అనుకుంటే ఆకాశం మరింత అందంగా ఉంది. ఆకాశం ఆ ఎత్తు నుండి చూస్తే అత్యద్భుతంగా కనిపించింది. ఒక మూల ఏ మార్పు లేకుండా వట్టి నీలంగా ఉంది. ఇంకో మూల పింజ మబ్బులు ఒకదాని మీద ఒకటి పడి దొర్లుతూ రకరకాల విన్యాసాలు చేస్తున్నాయి. తూర్పుకు తిరిగితే నల్లని మేఘాలు ఒత్తుగా కదులుతున్నాయి. అవి కాసేపు ఏనుగుల బారు తీసి వరుసగా నడుస్తున్నట్టు, కొన్ని కదం తొక్కుతున్నట్టు అనిపించాయి. ఇటు పశ్చిమానికి తిరిగితే భూమి ఆకాశాలు కలిసే చోట ఆకాశం ఎర్రని మంటతో పొగలు కక్కుతున్నట్టు ఉంది. ఇంకా ఎలా ఉందిట అక్కడి నుంచి చూస్తే? భూమి ఏమో ప్రకృతి సౌందర్యంతో చాలా అందంగా కనిపిస్తోంది అక్కడి నుంచి. ఆకాశం వంక చూశాట, ఆకాశం అతనికి ఇంకా అందంగా కనిపించిందిట. ఒకవైపు ఏమో మబ్బులన్నీ కూడా నీలంగా ఉన్నాయట. ఇంకోవైపు ఎలా ఉన్నాయట? ఒక మబ్బుల మీద ఇంకో మబ్బులు ఇలా పడిపోయి అలా దొర్లుతూ విన్యాసాలు ఏవో చేస్తున్నట్టుగా ఉన్నాయట. అదే తూర్పుకు తిరిగి చూశాట, అక్కడ నల్లని మేఘాలు ఒత్తుగా కదులుతున్నాయట. అవన్నీ చూస్తే ఎలా అనిపించిందిట అతనికి? ఏనుగులన్నీ కూడా బారులు తీసి నడుస్తున్నట్టు, అంటే ఏనుగులన్నీ వరుసగా నడుస్తున్నట్టుగా అనిపించిందిట. కొన్ని చోట్లేమో అవి కదం తొక్కుతున్నట్టుగా అనిపించాయట.
అటు నుంచి ఏం చేశాడు? పశ్చిమం వైపు తిరిగి చూస్తే అక్కడ భూమి ఆకాశాలు కలిసే చోట ఆకాశం ఎర్రని మంటలతో పొగలు కక్కుతున్నట్టుగా అనిపించిందిట. పైనుంచి చూస్తున్నాడు కదమ్మా, అందుకని అన్ని అలా కనిపిస్తున్నాయి అన్నమాట అబ్బాయికి. భూమి ఆకాశం కలిసిపోయినట్టుగా అక్కడి నుంచి ఎర్రని మంటలు వస్తున్నట్టుగా అలా అతనికి అనిపించిందిట. అలా చూస్తుండగానే చీకటి పడటం ప్రారంభించింది. మా రామం ఈలపాట పాడుతుంటే సూర్య దానికి తాళం వేస్తున్నాడు. ఇక బయలుదేరుదామని ముగ్గురము ఆ బండ దిగి ఇదెంత బాగుందిరా, అదెంత బాగుందిరా అనుకుంటూ ఉత్సాహంగా ఇంటి దారి పట్టాము. చూడాలనుకోవాలే గాని ప్రకృతిలో ప్రతి దృశ్యం అందమైనదే. వినాలనుకోవాలే గాని ప్రకృతిలో ప్రతి శబ్దం అద్భుతమైనదే. అలా నడుస్తూ చూస్తూ ఉన్నారు కదమ్మా వాళ్ళు అక్కడ. అలా ఆకాశాన్ని భూమిని చూసి ఆ అబ్బాయి చాలా ఆనందపడుతూ ఉన్నట్ట. అప్పటికే చీకటి పడటం ప్రారంభించిందిట. చీకటి పడితే మళ్ళీ కష్టం కదా రావడం, అందుకని తిరుగు ప్రయాణం అయ్యారు వాళ్ళందరూ. రామమేమో ఈలపాట పాడుతున్నట్ట, సూర్య ఏమో దానికి తాళం వేస్తున్నట్ట. అలా ముగ్గురు కూడా నడుచుకుంటూ అదెంత బాగుందో కదా, ఇదెంత బాగుందో కదా అని అక్కడ ప్రకృతిని అంతా వర్ణించుకుంటూ వర్ణించుకుంటూ వాళ్ళు ఇంటికి వస్తున్నారట. మనం చూడాలనుకుంటే ప్రకృతి అంతా అందంగానే అనిపిస్తుంది, వినాలనుకుంటే ప్రకృతిలో ప్రతి శబ్దం కూడా అద్భుతంగానే ఉంటుంది అని చెప్తున్నాడు. మన మిత్రులకు ఈ లేఖ చూపించు. మీరు కూడా ఎప్పుడో ఒకసారి ఈ ఊరు తప్పక చూడండి. నీ అనుభవాలన్నీ నాతో పంచుకుంటావు కదూ. నీ ప్రియమైన స్నేహితుడు జావేద్. ఈ అబ్బాయి పేరు జావేద్ రమ్మా. ఈ అబ్బాయి చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడు? ఈ నా లేఖ మన ఫ్రెండ్స్ అందరికీ కూడా చూపించు, మీరు కూడా ఒకసారి ఈ ఊరు తప్పకుండా రండి అని చెప్పాడు. ఈ ఊరు వచ్చాక ఇక్కడవన్నీ చూసి మీకు ఎలా అనిపించిందో ఆ ఊరు, ఆ విశేషాలతో మళ్ళీ నాకు ఉత్తరం రాయి అని చెప్పాడనమాట. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన ఇతర అంశాలను చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.